హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to SugusGreeneries. అందరూ బాగున్నారండి? కీరా దోసకాయలో ఇలాగా కీరా దోసకాయని స్లైసెస్ కింద కట్ చేసుకొని లెమన్ వేసుకొని, పులుపు ఎంతమందికి ఇష్టం అండి నాకు కామెంట్స్ పెట్టండి. మా చిన్నోడైతే చాలా ఇష్టంగా తింటాడండి. మా వారికి కూడా చాలా ఇష్టం పులుపు అంటే. మా చిన్నోడైతే నిమ్మకాయ తొక్కతో సహా నమలేస్తాడండి, అంత ఇష్టం వాడికి. అలా ఎవరైనా తింటారా అండి? నాకు కామెంట్స్ పెట్టండి. తొక్కతో పాటు నిమ్మకాయ ఎవరైనా తింటారా? నాకు కామెంట్స్ పెట్టండి తప్పకుండా. ఇలా నిమ్మకాయ వేసుకొని సాల్ట్ని కూడా యాడ్ చేద్దామండి. వేసి బాగా మిక్స్ చేసి 10 to 15 minutes అలా పక్కన పెట్టేస్తే నిమ్మకాయ సాల్ట్ కలిసింది కదండి, దీంట్లోంచి వాటర్ అయితే బయటకు వచ్చి చాలా బాగా ఊరుతుందండి. అలా తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఎవరైనా తింటారా అండి? తింటూ ఉంటే కనుక నాకు కామెంట్స్ పెట్టండి. అలాగే ఇది ఎంతమందికి ఇష్టం అండి? మేమైతే చాలా ఇష్టంగా తింటాము. కీరా దోసకాయ హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. బాడీని చాలా కూల్ చేస్తుంది కదా. మన స్కిన్కి కూడా చాలా మంచిదండి. స్కిన్ చాలా గ్లో అవుతుంది కీరా తినడం వల్ల. ఎంతమంది ఇలా తింటారు ఏంటనేది నాకు కామెంట్స్ పెట్టండి తప్పకుండా. ఓకేనా అండి? బాయ్.